Samantha Ruth Prabhu ఈ పేరు తెలియని వారు ఉండరేమో. ఈ అమ్మడు ఏప్రిల్ 28, 1987 చెన్నైలో జన్మించింది. తెలుగు, తమిళ భాషల్లో నటించిన భారతీయ నటి. ఈమె పూర్తి పేరు సమంత రుతుప్రభు. తొలినాళ్లలో మోడలింగ్ చేసిన సమంత రవివర్మన్ దర్శకత్వంలో మాస్కోవిన్ కావేరీ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నప్పటికీ తన తొలి చిత్రమైన ఏం మాయ చేశావే సినిమాతో తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆపై తను నటించిన బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది చిత్రాలతో అతి తక్కువ సమయంలోనే తెలుగు ప్రముఖ కథానాయికగా ఎదిగింది. రేవతి తర్వాత ఒకేసారి అటు తెలుగులోనూ ఇటు తమిళంలోనూ దక్షిణాది భారత ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారాన్ని ఒకేసారి ఒకే ఏడాదిలో అందుకున్న నటిగా కూడా సమంత ప్రసిద్ధిగాంచింది. ఏం మాయ చేశావే సినిమాకు గాను నంది స్పెషల్ జ్యూరీ అవార్డు మరియు ఉత్తమ నూతన నటిగా ఫిలింఫేర్ అవార్డులు వరించాయి. బృందావనం, జబర్దస్త్, రామయ్య వస్తావయ్య, మనం, రభస, మహానటి, యూటర్న్ వంటి చిత్రాలలో నటించింది. అక్కినేని నాగార్జున కోడలిగా, నాగచైతన్య భార్యగా కూడా సినిమాలలో నటించింది. 2017లో అక్కినేని నాగార్జున కుమారుడు నాగచైతన్యని ప్రేమ వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత కూడా సినిమాలలో నటించిన నటీమణులు చాలా అరుదు. అందులో ఒకరు సమంత. అక్టోబర్ 2017 6, 7 తేదీలలో సమంత నాగచైతన్యల పెళ్లి గోవాలో హిందూ క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం జరిగింది. వీరు టాలీవుడ్ స్టార్ కపుల్స్గా పేరు కూడా తెచ్చుకున్నారు. అయితే వారిరువురు అక్టోబర్ 2, 2021న వ్యక్తిగత కారణాలతో విడిపోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా తెలిపారు. ఈ విషయాన్ని నాగచైతన్య ట్విట్టర్ ద్వారా అధికారికంగా ప్రకటించారు. మరోవైపు సమంత సైతం నాగచైతన్యతో విడిపోతున్నట్టు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఎవరి జీవితాన్ని వారు వేర్వేరుగా జీవించేందుకు సిద్ధపడ్డారు. భార్యాభర్తలుగా విడిపోయినా కూడా స్నేహితుల్లా కలిసి ఉంటామని, తమ బంధం అలాగే కొనసాగుతామని అన్నారు. విడాకుల విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ కూడా ఒకే రకమైన ప్రెస్ నోట్ను వదిలారు.